ఎంతమంది అవినీతి అధికారులను పట్టుకున్నా కొంతమంది అధికారుల బుద్ధి మాత్రం మారడం లేదు. తాజాగా లంచం తీసుకుంటూ శామీర్‌పేట త‌హ‌సీల్దార్ ఏసీబీ అధికారులకు అడ్డంగా దొరికిపోయారు. తహసీల్దార్ కార్యాలయంలోనే ఓ వ్యక్తి నుంచి పది లక్షల రూపాయల లంచం తీసుకుంటుండగా తహసీల్దార్ సత్యనారాయణను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అనంతరం కార్యాలయంతో పాటు సత్యనారాయణ ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు చేపట్టారు. పాస్బుక్ల కోసం పది లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేశాడు తహసీల్దార్. దీంతో బాధిత వ్యక్తి ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు.
ఈరోజు శామీర్‌పేట తహసీల్దార్ ఆఫీస్లో ఒక ట్రాప్ చేయడం జరిగిందండి. కంప్లైనెంట్ గారు మువ్వా శేషగిరిరావు అనేసి లాల్ గడి మలక్పేట్ విలేజ్లో వాళ్ళకు twenty nine acres of land ఉంది. సో ఆ ల్యాండ్కు వాళ్ళకు ధరణిలో అప్లోడ్ చేయడానికి గాను మరియు పాస్బుక్స్ ఇష్యూ చేయడానికి గాను తహసీల్దార్ గారు సత్యనారాయణ గారిని అప్రోచ్ అయ్యారు. తహసీల్దార్ గారిని అప్రోచ్ అయితే ఆయన ఇంతకుముందు కూడా ఒక టెన్ ల్యాక్స్ తీసుకున్నారు. సో ఈ రోజు టెన్ ల్యాక్స్ ఇస్తుండగా పట్టుకున్నాము. సో ఆయన ఆయనతో మాట్లాడారు. తర్వాత వాళ్ళ డ్రైవర్ తీసుకుంటుండగా డ్రైవర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, మీరు తీసుకోండి కలెక్ట్ చేసుకోండి అంటే వాళ్ళ దగ్గర తీసుకుంటుండగా ఏసీబీ వాళ్ళు ట్రాప్ చేసి పట్టుకున్నారు. ఇక్కడే తహసీల్దార్ ఆఫీస్ బయట కార్లు కూర్చొని తీసుకున్నారు, ప్రెమైసెస్లో, ఆఫీస్ ప్రెమైసెస్లో.
ఎంత సార్ అమౌంట్? సార్ ఓవరాల్గా పది లక్షలు డిమాండ్ చేశారా ఇంకేనా?
ఓవరాల్గా థర్టీ ల్యాక్స్ డిమాండ్ చేశారు. ఆల్రెడీ టెన్ తీసుకున్నారు, ఇప్పుడు పది తీసుకున్నారు.